Hi friends, welcome back to my channel Kala Tulasi vlogs. అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే మా పాపని హాస్టల్లో వదిలిపెట్టడానికి మా హస్బెండ్ వెళ్ళారండి. మా పాప ఇంటి దగ్గర బాయ్ చెప్పి వెళ్ళిపోతుంటే నాకు బాధ అనిపించింది. ఇంట్లోకి వెళ్ళినాక ఉండబుద్ధి కాలేదు. ఉండబుద్ధి కాక నేను రైల్వే స్టేషన్కి మా హస్బెండ్కి చెప్పకుండా రైల్వే స్టేషన్కి వెళ్తున్నా. గట్సే స్కూల్ అండి. ఇక్కడే మా బాబు 10th exams రాశాడు. ఈ రోడ్లో ఎప్పుడు వెళ్తున్నా ఈ గేటు దగ్గర బయట నిలబడేదాన్ని అండి. మా వాడు ఎగ్జామ్స్ ఎలా రాశాడని ప్రతి ఎగ్జామ్కి గేటు బయట నిలబడేదాన్ని వెళ్ళి. ఎందుకంటే మా బాబుని 1 మంత్ ముందు హాస్టల్లో జాయిన్ చేసాం. 10th ఎగ్జామ్స్కి 1 మంత్ ముందు. ఇంకా ఎగ్జామ్ ఎలా రాశాడని ప్రతిరోజు వచ్చి గేట్ దగ్గర నిలబడేదాన్ని అండి. వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు, ఎగ్జామ్ లోపలికి బయటకు వచ్చేటప్పుడల్లా. రోడ్డు వచ్చేసాం రైల్వే స్టేషన్ దగ్గరికి. చాలా బాధ అనిపించి ఇంట్లో ఉండబుద్ధి కాక వచ్చాను. పాపతో కాసేపు స్పెండ్ చేయొచ్చని. వెళ్ళిపోతుంటే బాధ కదా. రైల్వే స్టేషన్కి వచ్చి మా హస్బెండ్ మా పాప కనపడలేదు. కనపడకుంటే కాల్ చేస్తే లాస్ట్లో ఉన్నాం అన్నారు. ఇంకా వెతుక్కుంటూ వెళ్తుంటే మా అమ్మ ఎందుకు వచ్చావు మా అని మా అమ్మ ఎదురొస్తుంది. వీడియో ఎందుకు తీస్తున్నావు అని ఫేస్ కవర్ చేస్తుంది ఇక్కడ. ఇంక ఇక్కడ వెళ్ళిపోవాలమ్మా అంటుంది, వెళ్ళాలమ్మా అంటున్నా. ఫోన్లో ఏదో చూస్తున్నారు. వాళ్ళ డాడీ పక్కన ఉంటే నన్ను అసలు పట్టించుకోదండి నా కూతురు. ఇంకా అలా బాధగా పాపతో స్పెండ్ చేస్తే మా హస్బెండ్ ఫోన్పేలో క్యాష్ లేదు, పాపకు ఫోన్పే కొట్టు నీ ఫోన్పే నుంచి అంటే, ముందు నువ్వు క్యాష్ కొట్టు, ఇప్పుడు క్యాష్ అయితే ఇస్తావు లేదా తర్వాత అయితే ఇవ్వవు, గాంధీ ఖాతా అంటాడు. ఇంకా మా హస్బెండ్ 500 ఇస్తే నేను 800 పాపకు ఫోన్పే కొట్టాను. ఫోన్పేలో క్యాష్ లేదంట మా హస్బెండ్ ఫోన్పేలో. నువ్వెంత సెల్ఫిష్ వే అంటున్నాడు ఇక్కడ. అంటే మా హస్బెండ్ నీళ్ళలాగా. మా పాప వచ్చేస్తుంది, మా ట్రైన్ అనౌన్స్మెంట్ విని బాధపడుతుంది. వచ్చిందండి. ఇది ఎదురు చూసినప్పుడు రాదు, వద్దన్నప్పుడు వస్తుంది తొందరగా. ఇది ఇంకా బాధ అనిపిస్తుంది ట్రైన్ వస్తుంటేనే. సాడ్ అయిపోయా నేను, బాధగా అలా చూస్తున్నా. ఆయన మా పాపని హ్యాపీ జర్నీ చిన్ను అని చెప్తున్నా, హ్యాపీ జర్నీ అమ్మా అని. మా అమ్మాయి నవ్వుతా పంపించాలని. ఇది చూస్తే రిజర్వేషన్ వచ్చి మా ముందు ఆగినాయి. ఇంకా ముందుకు మా హస్బెండ్ ముందుకు వెళ్తున్నారు. ఎక్కడో ఊరు బయట ఆగిందో వెళ్ళి ఎప్పుడు వెళ్ళాలని చెప్పి రిజర్వేషన్లు ఎక్కి టీసీ ఎక్కారు. రిజర్వేషన్లు ఎక్కితే ఇంకా దాంట్లో లింక్ ఉంది లాస్ట్కి వెళ్ళడానికి. లింక్ ఉంటే వాళ్ళేం ట్రైన్లో వస్తున్నారు. అలాగే ట్రైన్ ఎక్కడ కదిలిద్దని టెన్షన్ తోటి వాళ్ళు ట్రైన్లోనే ఒక కంపార్ట్మెంట్ మారుతా వస్తూ ఉన్నారు లాస్ట్ దాకా. నేను బయట నుంచి నడుస్తున్నా, వాళ్ళు లోపల అలా నడుస్తున్నారు. లోపల అలా నడుస్తుంటే ఇంకా ఏసీ కంపార్ట్మెంట్స్ వచ్చినాయి. ఇక్కడ వెళ్ళడానికి లేదని చెప్పి ఇక్కడ దిగారు. దిగి ఇంకా రిజర్వేషన్లో లాస్ట్కి వచ్చి జనరల్లో లాస్ట్కి వచ్చి ఎక్కారండి. ఎక్కిన తర్వాత కూతుర్ని కాసేపు ఆట పట్టి ఏడిపిస్తున్నాడు. నువ్వు టికెట్ ఇస్తాను వెళ్ళిపోమ్మా అని ట్రైన్ దిగి మా ఆయన ఏడిపిస్తున్నాడు. నువ్వు వీడియో ఎందుకు తీస్తున్నావు మా అంటుంది. వాళ్ళ డాడీ అంత తేలిగ్గా పాపను సింగిల్గా పంపించాడు. నేను అమ్మ ఇంటికి వెళ్ళిపోతావమ్మా, నువ్వు హాస్టల్కి వెళ్ళు, టికెట్ ఇస్తా అంటున్నాడు ఇక్కడ. నిజమా నాన్న అని ఫేస్ అలా పెట్టింది. ఇది గుంటూరు టు ఔరంగాబాద్ వెళ్ళే ట్రైన్ అండి. మా హస్బెండ్ ఇంకా డల్ అయిపోయారు. మా అమ్మాయి బాధను తగ్గించాలని కాసేపు మేము అలా ఆడుకుంటున్నాం అమ్మాయితోటి ట్రైన్ బయట. ట్రైన్ చాలాసేపు ఒక 15 మినిట్స్ దాకా కదలలేదండి, పావు గంట ఆగింది. ఎందుకు ఆగిందో అర్థం కాలేదు. మా హస్బెండ్ మళ్ళీ కదిలిద్దేమని ట్రైన్ ఎక్కి బాయ్ బాయ్ చెప్తుంటే, ఎందుకు సాయంత్రానికి వస్తావు బాయ్ ఎందుకు చెప్తున్నావు అంటున్నా నేను. ఫోన్ వస్తే ఫోన్ మాట్లాడుతున్నారు. ఫోన్ మాట్లాడిన తర్వాత మళ్ళీ కదలలేదని మళ్ళీ కిందికి దిగి ఇక్కడ అడుక్కునే వాళ్ళు వస్తే ధర్మం చేస్తున్నారు. ఇంకా మేము ఇక్కడ వచ్చి కూర్చొని నిలబడి నిలబడి కాళ్ళు నొప్పులు అనిపించి ఇంకా కూర్చొని మా అమ్మాయిని ఏడిపిస్తున్నాం, మేము వెళ్ళిపోతున్నాం ఇంటికని. ఇక్కడ గార్డ్ ఎవరి కోసమో ట్రైన్ చాలాసేపు ఆపారండి. చూడండి ఈ వాకీ టాకీ లాస్ట్ ఇక్కడ గార్డ్ ఉంటారు, బయట ఉన్న వాళ్ళకి పిలుస్తున్నారు. పిలుస్తా వాకీ టాకీలో చెప్తున్నారు, ఇంకా సిగ్నల్ ఇస్తున్నారు. ఇంకా మా హస్బెండ్ ఎక్కేస్తున్నారు. ఎవరికోసమో అయితే పావు గంట ట్రైన్ ఆపారు, ఎందుకు ఆపారో తెలియదు. మా పాప అలా ట్రైన్ మూవ్ అవ్వగానే నేను ఇంటికి బయలుదేరాను. బాయ్ బాయ్ అమ్మ, నువ్వు ఇప్పుడు కాల్ చేసినా వస్తాను, ధైర్యంగా ఉండు, నాకు ఎంత బాధ ఉన్నా ఓపెన్ అప్ అవ్వను నేను పిల్లల విషయం పిల్లల దగ్గర. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. పిల్లలు స్ట్రాంగ్గా ఉండాలని నేను స్ట్రాంగ్గా ఉంటాను.